వెల్కమ్ టు ఆర్టీవీ నేను మీ కీర్తన హెయిర్ గ్రోత్కి సంబంధించి స్త్రీలకు అనేక రకాలైన సమస్యలు తలెత్తుతూ ఉంటాయి డాండ్రఫ్ కావచ్చు పెయిన్లు కావచ్చు అనేక అనేక రకాల సమస్యలు ప్రతిరోజు వాదిస్తూనే ఉంటాయి కండిషనర్స్ గురించి పాతకాలంలో యూస్ చేసినట్లుగా కుంకుడుగాయల గురించి ఇప్పుడు అవి యూజ్ చేస్తున్న పరిస్థితి కూడా ఎన్నో ప్లేసెస్లో కూడా మనం చూస్తూ వస్తున్నాము మనం ప్రజెంట్ స్కిన్ స్పెషలిస్ట్ అనిత రాణి గారి దగ్గర ఉన్నాము వారిని అడిగి మరిన్ని ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకుందాం మేడం ముందుగా మీకు మరొక్కసారి ఆర్టీవీకి స్వాగతం మేడం ఇది సెకండ్ ఇంటర్వ్యూ మీది హార్ట్లీ వెల్కమ్ మేడం మేడం లేడీస్కి ఎంతో ఇష్టమైనది ఎంతో హా హ్యాపీగా చూసుకునేది బాడీ పార్ట్స్లో అంటే హెయిర్ వన్ ఆఫ్ ద బెస్ట్ అనమాట హెయిర్ అనేది లాస్ అవుతుంది అంటే ఇప్పుడున్న జనరేషన్లో నుండే అంటే చిన్న పిల్లలుండే లాస్ అవుతుంది అసలు ఎందుకు మేజర్ రీజన్ ఇంతకు ముందు మీరు చెప్పినట్టుగా కురులు కురులు ఆడదానికి అందాన్ని ఇచ్చేవే కురులు ఆ కురులు ఈ మధ్యలో అసలు కనబడట్లేదు ఇప్పుడు వచ్చే పేషెంట్స్లో చూస్తే కూడా ఎవరికైనా ఒక పొడుగు జడ ఉంటే అలాగ చూడాలనిపిస్తూ ఉంటుంది వాలు జడ అంటారు చూడండి మీరు మన కార్టూన్స్ గారు వేసే దాంట్లో కూడా ఆడ ఆడపిల్లకి అంత పెద్ద వాలు జడ వేసి చూపిస్తూ ఉంటారు ఆడదానికి కుర్రులు చాలా అందం సో అలాంటివి మీరు అన్నట్టుగా ఇప్పుడు ప్రస్తుతానికి సన్నగిల్లిపోతూ ఉన్నాయి అవి పొట్టిగా కావడం దగ్గర నుంచి ఇక క్రాఫ్ట్ వరకు వచ్చేసాయి ఒకప్పుడు బాగా ఏంటంటే అందాన్నిచ్చే అవే ఇప్పుడు ఎంత కట్ చేసుకుంటే అంత అందం అనేటటువంటి ఫ్యాషన్లో కూడా పిల్లలు బ్రతుకుతూ ఉన్నారు ఆ పెద్ద జడ ఎవరు వేసుకుంటారు రొటీన్ వర్క్స్లలో ఇంత బిజీలో ఇంత బిజీలల్లో జుట్టు కట్ చేసుకుంటూ రబ్బర్ వన్ పెట్టుకొని వెళ్ళిపోవచ్చు కదా ఈ హడావుడి వాతావరణం అనమాట మీరు చూడండి కంపేర్ టు ద ఓల్డ్ ఇన్ డేస్ ద న్యూ జ న్యూ న్యూఆర్ డేస్లలో పాతకాలంలో మనకి కొద్దిగా పాపులేషన్ తక్కువ ఉండేది ట్రావెలింగ్ టైము ఈజీగా ఉంటుండేది బాధ్యతలు తగ్గేయి ఫ్యామిలీస్ అందరు కలిసి ఉండేవాళ్ళు యునైటెడ్ ఫ్యామిలీస్లలో కల్లో ఒకరు పని ఒకరు చేసుకునేవాళ్ళు న్యూక్లియర్ ఫ్యామిలీస్లో వచ్చేటప్పటికి పిల్లలను పంపించాలి తను జాబ్కి వెళ్ళాలి లేకపోతే పిల్లలకు పంపించాలి అని అంటే ఆడపిల్లలైతే జడలు వేయాలి ఇంత ఎందుకు ఆయనకి తొందర కట్ చేస్తే ఒక పెట్టి పంపించచ్చు లేకపోతే తలకు స్నానం చేసిన తర్వాత అంతకుముందు ఆరు బయట కుర్రులు ఆరుబెట్టుకునేవాళ్ళు ఇప్పుడు ఆ ఫెసిలిటీ లేదు అసలు ఎండలు ఎక్కడొస్తున్నాయండి అపార్ట్మెంట్లలో అది ఏమంటారంటే సన్నటి పొగ వస్తూ ఉంటుంది సాంబ్రాణి సాంబ్రాణి పొగ చాలా మంచిది అని దిష్టి తగలొద్దని అట్లా చేస్తూ ఉంటారు ఇప్పుడు కుదురుతుందా తర్వాత జుట్టు ఆరబెట్టలేదనుకోండి ఆటోమేటిక్గా ఏమవుతుంది దాంట్లో చుండు రావడము పేలు పడడం జరుగుతుంది ఆ పేలు చుండు తీయాలంటే కూడా టైం ఎక్కువైపోతుంది అనమాట సో దానివల్ల కూడా ఏం చేస్తున్నారు జుట్టు కట్రిస్తున్నారు నాకు తెలిసి మా ఓన్ రిలేటివ్స్లలో ఆ పాపకి ఇంత లావు జుట్టు అది పట్టుకోవడానికి కూడా వీలు కాకుండా అతనికి వేయడానికి రాకుండా లోపల లోపలనే మొత్తం కట్ చేసి బయట మాత్రం అంత ఉంచారు సో అలాంటివి ఈ మధ్యలో ఎప్ప అపార్ట్మెంట్స్లలో ఎక్కడ ఎండొస్తుంది చెప్పండి హెయిర్ డ్రయర్స్ అంతా ఇదే మొత్తం ఒక మెషినరీ లోకము విషం ప్రపంచంలో ఉండిపోయాము రెండవది ఏంటి అని అనంటే ఈ మధ్యలో మీరు బాగా చూడండి ఓల్డ్ జనరేషన్లో హీరోయిన్లు ఎట్లా ఉండేవాళ్ళండి కాస్త బుద్ధుగా బొద్దుగా ఉండేవాళ్ళు అంటే వాళ్ళు పౌష్టికాహారం తినుకుంటూ వాళ్ళ యొక్క యాక్టింగ్ చేసేవాళ్ళు ఇప్పుడు రాను రాని ఏమైంది జీరో సైజ్కి వచ్చేస్తున్నారు సో ఇప్పటి వాళ్ళు ఏం చేస్తున్నారు ఈ ప్రజెంట్ సినారియోలో ఉన్నటువంటి వాళ్ళని ఆ స్కినీ స్కినీగా ఉంటే బాగుంటుంది అనే దాంట్లో దే ఆర్ నాట్ టేకింగ్ ఎనీ బ్యాలెన్స్డ్ ఫుడ్ కావలసినటువంటి ప్రోటీన్స్ కానీ ఇంకా ఏ న్యూట్రియం అయినా బాడీకి అందట్లేదు ఎలా నిలుస్తుంది జుట్టు మూడవది నో టైమ్లీ ఫుడ్ ఎట్ ఆల్ రాత్రి పదకొండు గంటలకైనా బిర్యానీని తినాలనిపిస్తుంది పొద్దున పదకొండు గంటలకే బిర్యానీ వెయిట్ వేర్ ఇస్ ద ఫుడ్ ఫ్రమ్ ద హోమ్ విచ్ ఈస్ ప్రిపేర్డ్ సో డెలిషియస్లీ సో విత్ ఫుల్ ఆఫ్ లవ్ అండ్ ఎఫెక్షన్ బై మదర్ యువత మొత్తం ఫాస్ట్ ఫుడ్స్కి వెళ్తుంది తద్వారా బాడీకి కావాల్సినటువంటి ఏవీ అందటం లేదమ్మా నాలుగు ఆకలి మాత్రమే తీరుస్తుంది పొట్లో ఏదో ఉన్నామనే సాటిస్ఫాక్షను ఈ యొక్క మెదడుకి అందితే కథం అప్పటివరకు ఆకలి తీరుతుంది ఈవెన్ మనం వర్కింగ్ ఉమెన్ కూడా చూడండి బాయ్స్ అయినా గర్ల్స్ అయినా ఉమెన్ అయినా లేడీస్ అయినా ఐ మీన్ జెంట్స్ అయినా ఏం చేస్తున్నారు టైంలీ కొద్దిగా టీ తాగేసి అలాగా ఆగిపోతున్నారు ఆకలిని చంపేస్తుంది స్ట్రెస్ దీనివల్ల మనకి జుట్టు ఒకటి రెండవది బ్లడ్ లేడీస్లలో ఎక్కువగా రక్తహీనత ఎక్కువగా ఉంటుంది ఒక హౌస్ వైఫ్ అయితేనేమో తన భర్తకి తన పిల్లలకు చేసి పెట్టిన తర్వాత తను ఎప్పుడో తింటుంది ఉన్నది వేసుకునేది తింటుంది తన కోసం ఏం స్పెషల్గా చేసుకోదు వర్కింగ్ ఉమెన్ అయితే టైం లేక తినట్లేదు ఆవిడేమో టైం ఉన్నా కానీ కూడా మిగతా పనులతో తినట్లేదు తిన్నా కానీ కూడా ఏదో కడుపు నింపుకున్నామా అనే కాన్సెప్ట్లో ఉంది అందుకనే నేను నా పేషెంట్స్కి ఏం అడ్వైజ్ చేస్తానంటే యు ఆర్ ఎ వర్కింగ్ ఉమెన్ ఆర్ హౌస్ వైఫ్ అందరితో పాటు కలిసి కూర్చొని తినండి అప్పుడు అందు ఉన్నదందరూ కూడా షేర్ చేసుకోవడానికి వీలవుతుంది ఆ యొక్క ఆ రిలాక్సేషన్ను ఫ్యామిలీతో తిన్నాము అనే సంతృప్తి ఎంత బాగుంటుంది చెప్పండి సో స్ట్రెస్ నుంచి తక్కుతుంది బ్లడ్ కరెక్ట్గా వస్తుంది హెల్దీగా ఉంటారు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ఇచ్చిపుచ్చుకునే దాంట్లో ఉన్నటువంటి ఆనందము ఇంకా దీంట్లో ఉండదు ఒక్కతే ఏం తింటుంది నువ్వైనా తినలేవమ్మా అలాంటి పరిస్థితి నెక్స్ట్ ఏంటంటే మేడం మేజర్లీ ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళు మైనర్ ఏజ్ నుంచి మైనర్ ఏజ్ మైనర్ ఆర్ మేజర్ ఏజ్ నుంటే హెయిర్కి సంబంధించిన ట్రీట్మెంట్స్ హెయిర్కి ఇంజెక్షన్స్ ఇవ్వటం కావచ్చు పెద్ద పెద్ద పార్లర్స్ కూడా పడుతున్నాయి మేడం ఈవెన్ నల్గొండలో కూడా రీసెంట్గా లాంచ్ అయినాయి అసలు ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు ట్రీట్మెంట్ హెయిర్కి ఇంజెక్షన్స్తో కూడిన ట్రీట్మెంట్ ఇంజెక్షన్స్ పక్కన పెట్టండి యాక్చువల్గా ఇవాళ రేపు ఏంటంటే పంపింగ్ చేసుకోవడము స్ట్రైట్నింగ్ చేసుకోవడం దేవుడు ఇచ్చిన దాన్ని వదలట్ల వాళ్ళు దే వాంట్ అనర్ ద థింగ్స్ అనమాట ఇప్పుడు కర్ కర్లీ వాళ్ళు స్ట్రైట్నింగ్ చేయించుకుంటున్నారు స్ట్రైట్నింగ్ ఆటోమేటిక్గా కెమికల్స్ పెట్టండి డూ యూ థింగ్ దట్ ఈజ్ పాసిబుల్ డెఫినెట్లీ నాట్ సో ఆ కెమికల్స్ వల్ల డె ఖచ్చితంగా డ్యామేజ్ అవుతుంది రెండవది కలర్స్ వేస్తున్నారు స్ట్రీకింగ్ కలర్స్ అంటున్నారు సో వాటి వల్ల కెమికల్స్ లేకుండా కలర్ ఆగుతుందా ఆగదు సో వాటి వల్ల హెయిర్ లాస్ తర్వాత ఏంటి అని అంటే మొత్తం హెయిర్ ఇవి పగులుతున్నాయి చిట్లుతూ ఉంటాయి అన్నమాట స్ప్లిట్టింగ్ ఆఫ్ ది హెయిర్ ఖచ్చితంగా హెయిర్ గ్రోత్ అక్కడ వరకు ఆగిపోతుంది అండ్ ఫ వాటి వాటికి మళ్ళీ ట్రీట్మెంట్స్ తీసుకుంటున్నారు స్ప్లిట్స్ తీయించుకోవడం వరకు ఓకే దానికి కెమికల్స్ పెట్టి మళ్ళీ ఇది చేయడం అనేది కరెక్ట్ కాదు సో దానివల్ల చాలా నష్టపోతున్నారు మేడం ఇప్పుడు హెయిర్కి సంబంధించి గ్రోత్ విషయంలో కావచ్చు డాండ్రఫ్ లో అంటే తగ్గడం విషయంలో కావచ్చు ఫుడ్ విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఏ ఫుడ్ తీసుకోవాలి బయోటిన్ కాంటెంట్స్ ఎక్కువ ఉన్న ఫుడ్ తీసుకోవాలి ఇట్ ఈస్ ఆల్మోస్ట్ ప్రజెంట్ ఇన్ ఆల్ ద దాచురల్ ప్రోడక్ట్స్ కానీ దాన్ని బైపాస్ చేస్తూ తినటం లేదు ఇప్పుడు యువత ఎలా ఉన్నారంటే న్యాచురల్గా దొరికే తినట్లేదు ట్యాబ్లెట్ రూపంగా వేసుకోవడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉన్నారు సో దట్ స్పెండింగ్ లాట్స్ ఆఫ్ అమౌంట్ ఆన్ హెయిర్ కానీ న్యాచురల్గా సోర్సెస్ దేంట్లో బ ప్రతి దానికి గూగుల్ వెతుకుతారు కదా బయోటిన్ రిచ్ ఒక్కసారి కొట్టండి తెలిసిపోతుంది ఆ ప్రోడక్ట్స్ తినండి అవి బయోటిన్ రిచ్ కంపౌండ్స్ ఏదైనా తీసుకోవచ్చు ఆల్ గ్రీన్ లివ్ వెజిటేబుల్స్ ఫ్రూట్స్ అండ్ ఆల్

ఇప్పుడు హెయిర్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ హెయిర్స్ ఉంటాయి బాగా ఆయిలీ హెయిర్ ఉంటుంది డ్రై హెయిర్ ఉంటుంది ఇట్ ఆల్ డిపెండ్స్ అపాన్ దాట్ సో ఎంత క్వాంటిటీ అనేది మన దాన్ని బట్టి డిసైడ్ చేసుకుంటాం ఇక షాంపూస్ హాట్ షాంపూస్ ఉంటాయి సాఫ్ట్ షాంపూస్ ఉంటాయి హాట్ షాంపూస్లలో ఏంటంటే ఒక్కసారి పెడితే టక్ మన మొత్తం ఓడిపోతుంది బట్ స్కిన్ విల్ బీ సో అంటే సో డ్రై సో దానికి మళ్ళీ కంపెన్సేట్ చేయడానికి ఏం చేస్తున్నారు కండిషనర్స్ వాడుతున్నారు సో ఆల్ దీస్ ఆర్ కంపోజ్డ్ ఆఫ్ కెమికల్స్ మీరు ఒకప్పటిది చూడండి కుంకుడగాయలు మేము చిన్నగా ఉన్నప్పుడు కూడా చక్కగా అలా కుంకుడగాయలు వేసుకొని దంచుకొని నీళ్ళలో నానబెట్టి ఆ తర్వాత తలకు స్నానం చేసేవాళ్ళం ఇప్పుడు మేము కూడా అంతే చెప్తున్నాం కానీ ఈవెన్ వీఆర్ ఆల్సో హ్యాబిచువేటెడ్ ఫర్ ద షాంపూస్ బికాస్ ఆఫ్ ఆఫ్ అవర్ ల్యాక్ ఆఫ్ టైం అండ్ షీకాకాయ అయితేనే కుంకుడు కాయలు అయితే ఇప్పటికైనా కానీ వాటి ద్వారా వచ్చేటటువంటి షాంపూలన్న యూజ్ చేయండి డోంట్ గో ఫర్ ద కెమికల్స్ అండ్ కొంతమంది ఎంత ఫ్యాసినేటెడ్గా ఉంటారంటే ఇఫ్ ది హెయిర్ స్మెల్స్ గోడ్ దే ఫీల్ సో రెలిషింగ్ అలాంటి అలాంటి వాటికి కూడా యూ హ్యావ్ టు గో త్రూ ద కాంటెంట్స్ విచ్ హవ్ బీన్ ఇంక్లూడెడ్ ఇన్ దాట్ బిఫోర్ యూజింగ్ ద షాంపూ సో దాన్ని బట్టి సెలెక్ట్ చేసుకోవాలి గో ఫర్ ద మైల్డ్ షాంపూస్ లేదు అని అంటే చక్కగా అదే పాతకాలం కుంకుడగాయ చెంతగా పచ్చడుతున్నట్టుగా కుంకుడగాయలు తల తలస్నానం చేయండి అంతే కదమ్మా అది చూడండి మీరు కుంకుడగాయలతో ఎప్పుడైతే తలస్నానం చేస్తారో వన్ వీక్ వరకు కూడా మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు షాంపూతోని ఎవ్రీ త్రీ డేస్ యూఆర్ సపోజ్ టు టేక్ ఎందుకనంటే బికాస్ ఆఫ్ దట్ విచ్ గెటింగ్ సెక్రెటెడ్ అదే నెక్స్ట్ ఏంటంటే హెయిర్ తలస్నానం చేయగానే డ్రైయర్స్ యూజ్ చేస్తున్నారు మిషన్స్ హీట్ డ్రయర్స్ యూస్ చేస్తున్నారు అది ఎంతవరకు అంటారు ఇప్పుడు మనం పార్లర్కి వెళ్ళామనుకోండి ఆటోమేటిక్గా ఆ నిమిషానికి వాళ్ళు హెయిర్ కట్ చేస్తారు కాబట్టి మనం కొద్దిగా వాళ్ళు మనల్ని మనీ చూపించాలి ఏం చేసామన్న దానికి యూజ్ చేస్తారు అంతవరకు బాగుంది ఎప్పుడైనా కానీ న్యాచురల్ సన్లైట్కి హెయిర్ ఎండ పెట్టుకుంటే డ్యాండ్రఫ్ రావడం తగ్గిపోతుంది నేను ఇంతకుముందు చెప్పింది అది ఎంతమంది ఎండను చూస్తున్నారు అపార్ట్మెంట్స్లలో అక్కడ ప్రాబ్లం వస్తుంది అనమాట కాబట్టి తొందరగా ఆఫీస్కి టైం అవుతుంటుంది తొందరగా వెళ్ళాలి ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టాలి అని అంటే హెయిర్ డ్రై కావాలి దే ఆర్ యూజింగ్ యాక్చువల్గా ఆర్టిఫిషియల్ థింగ్స్ ఆర్ నాట్ అట్ ఆల్ గుడ్ ఫర్ హెల్త్ ఓకే మేడం జుట్టు లీవ్ చేయడం వరకు కావచ్చు అల్లడం ఇప్పుడు అల్లడం అంటే దాదాపుగా కూడా నాకు తెలిసినంత వరకు యువతకు ఎవరికి సరిగ్గా అల్లడం అంటే అల్లడం అంటే ఏంటి అన్న స్టేజ్కి కూడా వచ్చారు దిస్ ఇస్ వెరీ సాడ్ యాక్చువల్లీ ఈ యొక్క జుట్టుని అల్లుతో ఎంత బాగుంటుంది అంటారు అంటే పెరగటం విషయంలో ఏ జాగ్రత్తలు తీసుకోవాలంటారు అమ్మ నిజంగా పురాణాలలో కూడా చెప్తూ ఉంటారు జుట్టు ఈరబోసుకోవడం అనేది దయ్యాలతో సమానం అని ఎందుకంటే మనకెప్పుడు చిన్నప్పుడు విన్నయన్నీ కూడా ఒక దు జుట్టు ఈరబోసుకొని ఒక దయ్యం వచ్చింది అని ఇప్పుడు ఆ దయ్యాల దయ్యలాగానే తిరుగుతున్నాం మనం దేవతలు మీరు దేవతల విగ్రహాలు చూడండి చక్కగా లాగా అల్లుకు పొద్దుగతో ఉంటుంది సో నేచురల్గా ఉండేటటువంటి ఆ దేవుణ్ణ తీసుకుపోయి దయ్యాలల్లో కలిసిపోయాం మనం ఓకే అండ్ హెయిర్ అల్లడం అంటున్నారు రెగ్యులర్ ఆయిలింగ్ ఆఫ్ ది హెయిర్ ఇప్పుడు మనకి ఒంటికి ఎప్పుడైతే కొంచెం ఏదైనా మాయిశ్చరైజర్ పెట్టుకుంటే మనకి ఎంత బాగుంటుందో అలాగే హెయిర్కి కూడా మనం ఇవ్వాలి కదా సంథింగ్ వీ హ్యావ్ టు గివ్ కదా సో ఆయిలింగ్ ఆఫ్ ది హెయిర్ రెగ్యులర్ ఆయిలింగ్ ఆఫ్ ది హెయిర్ స్కూల్లో పదో పదో తరగతి వరకు మాత్రం ఖచ్చితంగా ఆయిల్ చేసుకుంటారు ఎందుకంటే స్కూల్లో ఒప్పుకోరు కాబట్టి తర్వాత ఎవరు చేస్తున్నారు చెప్పండి ఎవరు చేయటం లేదు సో నేను యువతకి ఇచ్చేటటువంటి ఇన్ఫర్మేషన్ అది వాట్ ఎవర్ ఏంటి ఇన్ఫర్మేషన్ కానీ ఫస్ట్ ట్రై టు నరిష్ యువర్ హెయిర్ కొంతమంది ఏమంటారంటే నూనె పెట్టుకోగానే డాన్డ్రఫస్ నూనె పెట్టుకున్నప్పుడు డాండ్రఫ్ రాదండి యువర్ హెయిర్ హెయిర్ కిల్ ప్రాబ్లమ్ అంటే ఎక్సెస్ సెబం సెక్రిషన్ అయినా కానీ బాగా డస్ట్కి ఎక్స్పోజ్ అయినప్పుడు కానీ స్ట్రెస్ వల్ల కానీ రావచ్చు అంతేగాని నూనె వల్ల రాదు ఓకే రెగ్యులర్ ఆయిలింగ్ ఆఫ్ ది హెయిర్ టేకింగ్ హెడ్ బాత్ ఎవ్రీ త్రీ అంటే నాట్ ఆల్టర్నేట్ డేస్ అట్లీస్ట్ వన్స్ ఇన్ త్రీ డేస్ ఇన్ ఎ వీక్ విట్ గివ్ గుడ్ దిస్ థింగ్ అండ్ అల్లుకోవడం మూలాన్ని ఏమవుతుందంటే స్ప్లిట్ హైర్స్ రావమ్మ అండ్ పొడుగు జడ ఉన్నవాళ్ళు అల్లుకుంటే ఆ జడకు ఉన్నటువంటి అందం అయితేనేంటి తన మీద గౌరవం అయితేనేంటి బాగా పెరుగుతుంది ట్రెడిషనల్ నాట్ డూయింగ్ ఏమో ఎప్పుడు మారుతుందమ్మా మారడానికి కష్టము కనీసం ఉన్నవాళ్ళైనా కానీ దానికి కొంచెం పొడుగు జుట్టు ఉన్న అలా కొంచెం వేసుకుంటే బాగుంటుంది దానికి మ్యాచింగ్ రబ్బర్ బ్యాన్ పెట్టండి ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కూడా జుట్లు ఇరబోసుకొని పోతున్నామండి ఆ ఫంక్షన్కి అట్లీస్ట్ ఫంక్షన్కి అట్లీస్ట్ కొన్ని మళ్ళీ పువ్వులు పెట్టుకొని వెళ్ళండి మనం ఎంత అందంగా కనపడతాం ఎంత సాంప్రదాయకంగా ఉంటాం ఎంత గౌరవం ఉంటుంది సొసైటీలో చూసుకుంటే అప్పుడున్న రోజులు మళ్ళీ ఇప్పుడు వచ్చి ఆ కుర్రలు ఎంత అందంగా చక్కగా అల్లుకొని ట్రెడిషనల్గా ఉంటే చాలా బాగుంటుంది కొంతమంది అంటే ఇప్పుడు జుట్టు ఇరపోసుకుంటే మాకు గౌరవం రాదా ఏమి ఇంటర్వ్యూ ఇచ్చారో అని అనుకోవచ్చు అందం ఉంటుంది గౌరవం ఉంటుంది బట్ హోమ్లీ ఫీల్ ఆ దేవత రూపం అయితే మాత్రం జడలోనే ఉంటుందని చెప్తున్నాను అందుకే కుర్రులు మహిళలకు ఎంతో దేవత రూపం లాగా ఆడదాన్ని పోలుస్తూ ఉంటారు కాబట్టి అది జడలో మాత్రమే ఉంటుంది మీరు ఏ విగ్రహాన్ని తీసుకోండి ఎక్కడ పురాల నుంచి జుట్లు ఎర్రపోసుకొని దేవతలు ఉండరు సో మనకి దేవతా రూపం రావాలి అంటే మాత్రం గోడలు వేసుకోవాలి అందంగా ఎవరైనా ఉంటారు ఈ బాబ్ కట్ చేసుకున్నా అందంగా ఉంటారు స్టెప్ కట్ చేసుకున్నా ఉంటారు యూ కట్ చేసుకున్నా ఉంటారు అందం అనేది ఒక జడకొక్కటే సంబంధించి కాదండి మన ముఖము మన ప్రవర్తన మన మాట తీరు ఇదన్నీ అందాన్నిస్తాయి అందులో జడ వేసుకుంటే ఇంకా బాగుంటుంది అని ఒక చిన్న సజెషన్ అంతే థ్యాంక్ యూ మేడం చాలా విషయాలు చెప్పారు హెయిర్ గురించి యువత ఈ వీడియో చాలా బాగా వింటారు కూడా ఎందుకంటే మీ మాటలు నన్నే చాలా ఇన్స్పైర్ చేశాయి అంటే ఐఎమ్ ఆల్సో ద ఎంగేజ్ ఐ యూస్ టు లివ్ మై హెయిర్ అండ్ గో అవుట్ సైడ్ బట్ మీరు చెప్పిన విధంగా నేను కూడా ఈరోజు నుంచి డెఫినెట్గా చేంజ్ అవుతాను మేడం థ్యాంక్ యూ సో మచ్ కెమెరామ్యాన్ కృష్ణతో కీర్తన ఆర్టీవీ టీవీ నల్గొండ